కీచకుడు అత్యంత దుర్మార్గుడు, దుష్టుడు, పాపాత్ముడు, నీచుడు. మనకి ఇప్పుడు బయట తెలుస్తున్న దాని ప్రకారం. నిజంగా అతను అంత బ్యాడా? లేదంటే ఏంటి?
అంటే కీచకుడు చాలా పరాక్రమవంతుడు. ఆయన పేరు సింహబలుడు అనే అర్థం కూడా ఉంది ఆయన.
ఆ!
అంటే సింహమంత పరాక్రమం. విరాటరాజు ఆయన బావమరిది. విరాటరాజును ఆడిస్తున్నాడు కింగ్ మేకర్ లాగా. ఈయన యొక్క సహకారం వల్లనే ఆయన అన్ని రాజ్యాలను జయించగలుగుతున్నాడు. రాజ్యం ఆయన్ను ఏమాత్రం చేసినా తనను కూలదోస్తాడు. విరాటరాజు యొక్క కొలువు క్షేమకరమైంది అని పాండవులకు చెప్పిన వాడు ధౌమ్యుడు అని వాళ్ళ పురోహితుడు. మరి ఇట్లాంటి దుర్మార్గుడు ఉన్నాడు కదా అంటే ఆయనకు కూడా శిక్ష పడుతుంది దీంట్లో అనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే స్త్రీల విషయంలో కామాతురుడై ఉంటాడు కనుక తప్పకుండా సైరంధ్రిని ఆయన బంధించడము ఏదో చేయడము, అప్పుడు భీముడు వాడిని చంపడం జరుగుతుంది అనే విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి అక్కడ చేర్చారు. అయితే ఈ కీచకుడు ఏమంటే తన అహంకారం వల్ల తానే ఈ భూమి మీద పరాక్రమవంతుణ్ణి, తనంత గొప్పవాడు లేడు. అది సైరంధ్రి మీద మోహం వల్ల ఆమె మెచ్చుకొని తనను వివాహం చేసుకోవాలి, తనకు పట్టమహిషిగా ఉండాలి, ఇవన్నీ ఆలోచించి ఆమెను నిర్బంధించబోతే ఆయనకు ఒక 100 తమ్ములు ఉంటారు ఉపకీచకులు అని. వాళ్ళందరూ కూడా దాదాపుగా విరాటరాజు బావమరుదులే కనుక రాజ్యంలో వాళ్ళదే అధికారం ఉంటుంది. దుర్యోధనుడు వాళ్ళకు తెలుస్తుంది కీచకుడు చనిపోయాడని. కీచకుడిని చంపగలిగినటువంటి వాడు భీముడే, ఇంకెవ్వడు అయి ఉండడు, కాబట్టి వాళ్ళు అక్కడ ఉంటారు అనేటువంటి, అంటే భీముడు తప్ప కీచకుడిని చంపగలిగిన సమర్థుడు లేడు అనే విషయం అందరికీ తెలుసు అన్నాడు. కాబట్టి ఎవరు అణిగిమణిగే ఉంటారు అన్ని రాజ్యాల వాళ్ళు. వాళ్ళ జోలికి రాలేనంత వరకు వాళ్ళ జోలికి పోతే మాత్రం వాడు మట్టు పెట్టేస్తాడు. కీచకుడు ద్రౌపదిని అడుగుతాడు, అసలు నువ్వు నన్ను వివాహం చేసుకో అంటే నాకు 5 భర్తలు ఉన్నారు. వానికి ఎంత గర్వం ఎక్కిపోయిందంటే ఎవడు నన్ను ఏం చేయలేడు. కానీ ఆమె చెప్తినా కూడా వాడు ఊహించలేదు. నిజంగా తనను ఆమె బెదిరిస్తుంది అనుకున్నాడు, నిజం చెప్తుంది అనుకోలేదు. అంటే వాడిలో ఉన్నటువంటి పైశాచికత్వము, ఈ కాముకత, స్త్రీలోలత్వం, ఇవన్నీ అంటే పరాక్రమం మీద విశ్వాసం ఉండొచ్చు, కానీ అతి విశ్వాసం ఉండకూడదు. అట్లా ఉంది కనుక కీచకుడి పాత్ర మనకు ఒక దుర్మార్గమైనటువంటి లక్షణాలకు ఉదాహరణగా చెప్పడానికి కీచకుడి కథ.